దునియా బాగుంటేనే నేను బాగుంటాను. ఈరోజు టాపిక్ వచ్చి మనము ఒకరితో ఎలా ఉన్నాము, ఒకరు మనపై ఎలా, ఏ దృష్టితో ఉన్నారు అనేది మనము ఎప్పుడూ గమనిస్తూనే ఉంటాము. ఎందుకంటే ఎదుటి వాళ్ళు మనల్ని గమనించినప్పుడు మనము వాళ్ళని గమనించక తప్పదు. ఎందుకంటే అలా సృష్టిస్తున్నారు. ఆ సృష్టించడం వల్లనే మనకు దృష్టి అనేది ఇంకొకరిపై ఎక్కువగా ఉద్దేశింపబడుతుంది. కాబట్టి ఎదుటి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, మనము ఎలా ప్రవర్తిస్తున్నాము అనే దాన్ని బట్టి ఒకరు వాళ్ళు దూషించినప్పుడు మనం దూషించడం అన్యాయం. ఎందుకంటే దేవుడు ఒకడున్నాడు. దూషించినప్పుడు దేవుడు తన దృష్టితో ఏ రకంగా తన నోటి నుంచి ఏ వాక్యాలను మనపై విసురుతున్నాడో, ఆ విసరడం ఏమిటంటే ఆ దేవుడే వాళ్లకు శిక్ష వేయడానికి రెడీగా ఉన్నాడు అనేది మనం గమనించుకోవాలి. ఈ ముచ్చట మీకు నచ్చినట్లయితే చక్కగా ఒక కామెంట్ పెట్టండి, ఒక లైక్ అయితే ఇవ్వండి.